ఏ గుండమ్మ, నువ్వేదో డాక్టర్ అన్నట్టు చేస్తున్నావు అని సుహాసిని అడుగుతూ ఉంటే, నాకు తెలిసిన కేరళ డాక్టర్ అత్యవసర పరిస్థితిలో ఇలాంటి ట్రీట్మెంటే చేశారండి, కాసేపు మీరు సైలెంట్గా ఉండండి, అంకుల్కి ఏం కాదు అని చెప్పి గుండమ్మ చెప్తుంది. ఇంతలో శుభప్రద కుంకుడు రసం తీసుకొస్తుంది. అంకుల్ ఇది తాగండి అని చెప్పి అని గుండమ్మ కుంకుడు రసం తాపిస్తుంది. వెంటనే గుణశేఖర్ వామిటింగ్ చేసేసుకుంటాడు. చూసారా, కూల్ డ్రింకే బయటికి వస్తుంది, కూల్ డ్రింక్లో ఏదో కలిసినట్టుంది అని మైథిలి ఏడుస్తూ ఉంటుంది. కూల్ డ్రింక్ నేనే ఇచ్చాను, కూల్ డ్రింక్లో నన్ను ఏదో కలిపావంటావా అని చెప్పి త్రిష అంటుంది. ఏదో కలిసినట్టు ఉంది అన్నది కానీ నువ్వే కలిపావని మైథిలి చెప్పలేదు. బ్లడ్ శాంపిల్స్ టెస్టుకు వెళ్తే వాళ్ళు చెప్తారు, అప్పుడు ఆ విషం కలిపిన వాళ్ళ సంగతి నేను చెప్తా అని గుండమ్మ అంటుంది. ఇక అప్పుడే బంటి ఏదో ఆకు తీసుకొచ్చి గుండమ్మకి ఇవ్వటంతో గుండమ్మ ఆకుని గుణశేఖర్కి స్మెల్ చూపిస్తూ ఉంటుంది. అంకుల్ ఇప్పుడు ఎలా ఉంది అని గుండమ్మ అడగటంతో ఇప్పుడు బాగానే ఉందమ్మా, పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టుంది అని గుణశేఖర్ చెప్తాడు. నాన్న ఈ పెళ్లి తరువాత ముందు హాస్పిటల్కి వెళ్దాం పదా అని చెప్పి మైథిలి అంటుంది. ఒసే పాపిష్టిదానా, నా భర్తనే చంపాలనుకుంటావా అని సత్యవతి త్రిషాన్ అంటూ ఉంటే, ఏంటండి అందరూ కలిసి త్రిషాన్ అంటున్నారు, త్రిష విషం కలపడం మీరు చూసారా అని సుహాసిని అంటుంది. ఇంకా ఏంటమ్మా అలా మాట్లాడతావు, అంకుల్ కూల్ డ్రింక్ తాగిన తర్వాతే కదా అలా ఉన్నట్టుండి కుప్ప కూలింది అని ఉత్తమ్ అంటాడు. మీరంతా కాసేపు గొడవ ఆఫ్ చేస్తారా? శేఖర్ గారు ఇప్పుడు ఎలా ఉంది అని జానకమ్మ అడుగుతుంది. ఇప్పుడు పర్వాలేదండి, కాస్త బాగానే ఉంది అని చెప్పి గుణశేఖర్ అంటాడు. ఇక అప్పుడే పంతులు గారు ముహూర్తానికి టైం అయింది అని చెప్పి చెప్పడంతో పంతులు గారు ఇంకొక ముహూర్తం ఏదైనా ఉంటే చూడండి అని జానకమ్మ చెప్పడంతో అక్కర్లేదు అని చెప్పి గుణశేఖర్ లేచి నుంచుంటాడు. నాకు కాస్త బాగానే ఉంది, ముందు మైథిలి ఉత్తమ్ల పెళ్లి జరిపించండి అని గుణశేఖర్ చెప్తాడు. లేదు నాన్న, ఈ పెళ్లి తర్వాతైనా చేసుకోవచ్చు, ముందు మీరు హాస్పిటల్కి వెళ్దాం పదండి అని మైథిలి చెప్తూ ఉంటే, మైథిలి ఈ పెళ్లి ఇప్పుడు జరగకపోతే నేను చచ్చినంత ఒట్టు అని గుణశేఖర్ అంటాడు. వెళ్ళండమ్మా, వెళ్ళి పీటల మీద కూర్చోండి అని గుణశేఖర్ చెప్పడంతో మైథిలి ఉత్తమ్ బాధపడుతూ మండపంలోకి వెళ్తారు. ఆంటీ, ఈ పెళ్లి క్యాన్సిల్ చేయాలని నేను అంత కష్టపడి పాయిజన్ కలిపితే ఆ గుండమ్మ అంత ఈజీగా పాయిజన్ కక్కిచ్చిందేంటి అని త్రిష అంటుంది. మనం ఎంత గట్టిగా ఈ పెళ్లి ఆఫ్ చేయాలనుకుంటున్నామో వాళ్ళు అంత గట్టిగా ఈ పెళ్లి జరిపించాలనుకుంటున్నారు. ఇక మన చెయ్యి దాటిపోయేలా ఉంది, మన ఆఖరి అస్త్రం బయట పెట్టాల్సిందే అని సుహాసిని అనటంతో నేను చూసుకుంటాను ఆంటీ, నాకు అర్థమైంది అని చెప్పి త్రిష అంటుంది. మరోవైపు హల్వారాజు వాసు లీలాకృష్ణ చేసిన మోసాన్ని గుర్తు తెచ్చుకుంటూ బార్కు వెళ్తూ ఉంటారు. నాకు మళ్ళొక్క ఛాన్స్ రాకుండా ఉండదు, అప్పుడు ఆ లీలాకృష్ణను ముక్కలు ముక్కలుగా నరికి చంపేస్తాను అని చెప్పి హల్వారాజు వాసుతో చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే త్రిష హల్వారాజుకు ఫోన్ చేస్తుంది. ఏంటి త్రిష ఇలా ఫోన్ చేశావు అని చెప్పి హల్వారాజు అడుగుతూ ఉంటాడు. ఎక్కడున్నావు అని త్రిష అడగటంతో మీ బాబాయి చేసిన మోసానికి ఎక్కడుంటాను, బార్కు వెళ్తున్న 2 పెగ్గులు వేయటానికి అని హల్వారాజు చెప్తాడు, మా బాబాయి మోసం చేశాడేమో, కానీ నేను చెప్పిన పని చేస్తే మా బాబాయి ఇస్తా అన్న డబ్బులు నేను ఇస్తాను అని చెప్పి త్రిష అంటుంది. మీ లీలాకృష్ణ బాబాయి మోసం చేశాడు, నువ్వు కూడా మోసం చేద్దాం అనుకుంటున్నావా? నేను నువ్వు చెప్పిన పని చెయ్యను, నా పని నేనే చేసుకుంటా అని హల్వారాజు ఫోన్ కట్ చేస్తూ ఉంటే, హల్వా హల్వా నేను చెప్పిన పని చేస్తే గనక ఆ మైథిలి పెళ్ళి ఆగిపోతుంది, నీకు కావలసిన డబ్బు వస్తుంది అని త్రిష చెప్పడంతో మైథిలి పెళ్ళి ఆగిపోతుందా అని హల్వారాజు అంటాడు. అవును, మైథిలి పెళ్ళి ఆగిపోగానే ఆ సత్యవతికి ఏదో ఒకటి చెప్పి ఆ మైథిలిని ఇదే మండపంలో పెళ్లి చేసుకోవచ్చు అని త్రిష చెప్పడంతో, నాకు డబ్బు కన్నా కూడా మైథిలితో పెళ్ళే ముఖ్యం, అయితే ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి, ఒరే వాసు కారు వెంటనే రిటర్న్ తిప్పురా అని చెప్పి చెప్పడంతో, ఏయ్ మైథిలితో పెట్టుకుంటే ఊపిరి ఆపేస్తుంది, ఇంకా చాలే అని చెప్పి వాసు చెప్పడంతో, నేను చెప్పింది వింటావా వినవా, కార్ రివర్స్ చేయి అని హల్వరాజ్ చెప్పడంతో ఇక వాసు కార్ రివర్స్ చేసి మండపం దగ్గరకు వెళ్తారు. త్రిష ఎదురుగా ఉంటుంది. వాసుని హల్వరాజును చూసి ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. ఇక వెళ్ళండి అని త్రిష చెప్పడంతో వెళ్తాము, ఆ సత్యవతి చేతికి దొరికామనుకో అప్పడాల పిండిని కలిపినట్టు కలిపేస్తుంది అని వాసు చెప్పడంతో, నువ్వు అరవకురా, రా వెళ్దాం అని చెప్పి హల్వారాజు వాసు ఎవరు గుర్తుపట్టకుండా కళ్ళజోడు క్యాప్ పెట్టుకుని పెళ్లి మండపంలోకి వెళ్తారు. ఇక ఇంతలో పంతులు గారు, అమ్మ ముహూర్త సమయం అవుతుంది, వెళ్ళి అందరికీ కూడా అక్షంతలు ఇచ్చిరండి అని చెప్పి చెప్పడంతో శుభప్రద వెళ్ళి అందరికీ అక్షింతలు ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వెళ్ళిన హల్వారాజు వాసు ఇద్దరు కూడా సత్యవతి అలా వెనక సీట్లో నుంచుంటారు. అప్పుడే అటుగా వస్తున్న త్రిష శుభప్రద కాలుకి కాలు తగిలిస్తుంది. దాంతో శుభప్రద కింద పడబోతూ ఉంటే సత్యవతి, జగదాంబ, గుణశేఖర్ వెళ్ళి శుభప్రదని పట్టుకుంటారు. ఏమైనా దెబ్బలు తగిలాయా, ఏంటి అలా పడిపోబోయారు అని సత్యవతి అడుగుతూ ఉంటే కాలికేదో తగిలినట్టు అనిపించింది, ఏమీ దెబ్బలు తగలలేదు, దేవుడు దయవల్ల అక్షంతలు కింద పడలేదు, మీరు వెళ్ళి కూర్చోండి అని చెప్పి శుభప్రద అంటుంది. ఇక శుభప్రదను కాపాడటం కోసం సత్యవతి వాళ్ళు లేచిన వెంటనే వెనుకనే ఉన్న హల్వారాజు వాసు ఒక బంగారపు నగ తీసుకొచ్చి సత్యవతి బ్యాగ్లో సత్యవతి చూడకుండా వేసేస్తారు. ఇక అక్కడి నుంచి మెల్లగా వాళ్ళిద్దరూ జారుకుంటారు. ఇక మరోవైపు మైథిలి టెన్షన్ పడుతూ ఉంటే, ఎన్నో అడ్డంకులు దాటుకొని పెళ్లి వరకు వచ్చావు, ఈ పెళ్లి జరిగిపోతే ఎవరు కూడా నిన్ను ఉత్తమ్ని విడదీయలేవరు, ధైర్యంగా ఉండు అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా అక్షంతలు తీసుకోవడం పూర్తవగానే, బాబు మాంగళ్యధారణ కానీ చెయ్యి, గట్టిమేళం గట్టిమేళం అని పంతులు గారు చెప్పడంతో ఉత్తమ్ మైథిలి మెడలో తాళి కట్టబోతూ ఉంటే, ఆగండి ఈ పెళ్లి జరగదు అని చెప్పి సుహాసిని అంటుంది. మళ్ళీ ఏమైందమ్మా అని ఉత్తమ్ అడుగుతాడు. మన పెళ్ళికని చెప్పి ఈవిడ వచ్చారు, ఈవిడ మెడలో నుంచి ఎవరో నగలు కొట్టేశారంట అని సుహాసిని చెప్పడంతో, ఆవిడ మెడలో నగలే లేవు చెల్లాయ్ అని చెప్పి లీలాకృష్ణ అంటాడు. ఉన్న వాటినే కొట్టేశారంట అని చెప్పి సుహాసిని చెప్తుంది. ఒక్క నిమిషం అయితే ఈ పెళ్లి జరిగిపోతుంది, అందరూ కూడా కాసేపు ఓర్పుగా ఉండండి, పెళ్లి జరిగిన తర్వాత నగలు ఎవరు దొంగతనం చేశారో అప్పుడు తేల్చుదాం అని చెప్పి శుభప్రద సులోచన అంటారు. అవునవును వాళ్ళు చెప్పింది కరెక్టే అని చెప్పి జానకమ్మ అంటుంది. గురువుగారు పెళ్లి జరిపించండి అని జానకమ్మ చెప్పడంతో అలా జరగటానికి వీల్లేదు అని చెప్పి త్రిష అంటుంది. నీకేం కావాలి త్రిష అని చెప్పి గుండమ్మ అడుగుతుంది. మన పెళ్లికి వచ్చిన వాళ్ళు నగలు పోగొట్టుకుంటే మనకేం పట్టనట్టు మన పెళ్లిని మనం చేసుకుంటే వాళ్ళ నగలు ఎలా దొరుకుతాయి? అందుకే నగలు ఎక్కడున్నాయో వెతికిన తర్వాతే ఈ పెళ్లి జరగాలి అని త్రిష చెప్తుంది. త్రిష చెప్పింది కరెక్ట్. ఈ పెళ్లి మండపంలో అసలే చాలామంది దొంగలున్నారు అని సుహాసిని చెప్పడంతో దొంగలున్నారని నన్ను చూసి అంటున్నావేంటి అని చెప్పి సత్యవతి అంటుంది. నా పైన నీకు అనుమానమా అని సత్యవతి అనటంతో అనుమానమే, నీపైనే అనుమానం, అందుకే అలా మాట్లాడుతున్నారే అని చెప్పి జగదాంబ అంటుంది. అసలు ఇలాంటి కూతుర్ని ఎలా కన్నావు? ఇలాంటి కూతురికి తల్లి అని చెప్పుకోవడానికి నీకు సిగ్గుగా లేదా అని సుహాసిని జగదాంబని అంటూ ఉంటే, మాటలు ఎక్కువగా మాట్లాడుతున్నావు, ఇంకొకసారి నోరు దారి మాట వచ్చిందనుకో ఊరుకోను అని సత్యవతి అంటుంది. ఏం చేస్తావు ఏం చేస్తావు అని చెప్పి ఇద్దరు కూడా ఒకరి మీదకు ఒకరు కోపంగా వెళ్తూ ఉంటే ఇది పెళ్లి మండపమా లేకపోతే రచ్చబండా అని చెప్పి జానకరామయ్య అంటాడు. త్రిష, ఈ గొడవంతా వద్దు, అసలు నీకేం కావాలి అని గుండమ్మ అడుగుతుంది. మండపంలో ఉన్న వాళ్ళందరి బ్యాగులు వెతకాలి, ఈవిడ నగ ఎక్కడ ఉందో తీసుకొచ్చి ఇవ్వాలి అని చెప్పి త్రిష చెప్పడంతో శుభప్రద గారు, సులోచన గారు మీరిద్దరూ ఆ పక్క వెతకండి, నేను ఈ పక్క వెతుకుతాను, నగ దొరికిన తర్వాతే మైథిలి ఉత్తమ్ల పెళ్లి జరిపిద్దాం అని చెప్పి అందరి బ్యాగులు కూడా వెతుకుతూ ఉంటారు. దయచేసి ఎవరూ కూడా తప్పుగా భావించొద్దు, మండపంలో ఉన్న వాళ్ళంతా మాకు సహకరించండి అని చెప్పి జానకమ్మ బంధుమిత్రులందరికీ కూడా తెలియజేస్తుంది. ఇక శుభప్రద, సులోచన, గుండమ్మ ముగ్గురు కలిసి వచ్చిన బంధువులందరి బ్యాగులు కూడా వెతుకుతారు. ఎక్కడ కూడా నగలు దొరకలేదని త్రిషకు చెప్పడంతో అదిగో ఆ సోఫాలో ఒక బ్యాగ్ ఉంది, దాన్ని వెతకండి అని చెప్పి త్రిష చెప్పడంతో బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గుండమ్మ చేతికి నగ దొరుకుతుంది. దాంతో గుండమ్మ ఒక్కసారి షాక్ అవుతుంది. ఆ బ్యాగ్ సత్యవతి గారిది, సత్యవతే నగ దొంగతనం చేసింది, మా బంధువుల నగలు సత్యవతి గారు దొంగతనం చేశారు అని చెప్పి త్రిష అంటుంది. ఈ పెళ్లి జరగదు, నిశ్చితాంబూలాల రోజే సత్యవతి గారు దొంగతనం చేస్తే గనక ఈ పెళ్లి జరగదని కండిషన్ పెట్టాము, మేము పెట్టిన కండిషన్ని మితిమీరారు, అందుకే ఈ పెళ్లి జరగదు అని చెప్పి సుహాసిని అంటుంది. నేను నిజంగా దొంగతనం చేయలేదు, మీరు కావాలని నా పైన నింద వేస్తున్నారు, ఈ పెళ్లి జరగటం త్రిషకు అస్సలు ఇష్టం లేదు, అందుకే కావాలని త్రిష నా పైన దొంగతనం నేరం వేస్తుంది అని చెప్పి సత్యవతి అంటుంది. సుహాసిని గారు, డబ్బు కావాలంటే నేను ఇస్తాను, అంతేకాని ఈ పెళ్లి జరగనివ్వండి అని గుండమ్మ చెప్తుంది. అమ్మ, అయినా మైథిలి వాళ్ళ అమ్మ దొంగతనం చేస్తే మైథిలి పెళ్లి జరిపించకపోవడం ఏంటి అని చెప్పి ఉత్తమ్ అంటాడు. చూసారా అత్తయ్య గారు, వీడు మన కుటుంబ పరువు గురించి మర్యాద గురించి ఏమాత్రం ఆలోచించకుండా మైథిలి మైథిలి అంటున్నాడు అని చెప్పి సుహాసిని అంటుంది. మన స్థాయిని మర్చిపోయి మైథిలికి నీకు పెళ్లి చేద్దాం అనుకున్నాం, కానీ సత్యవతి మన కండిషన్ని మీరినందున ఈ పెళ్లి జరిపించడం మాకు కూడా ఇష్టం లేదు నానా అని చెప్పి జానకమ్మ అంటుంది. ఇక వచ్చిన దారిన వచ్చినట్టు వెళ్ళిపోండి, ఈ పెళ్లి జరగదు అని చెప్పి సుహాసిని సత్యవతిని అంటుంది. ఇక దాంతో గుణశేఖర్, ఆగండి, నా భార్య దొంగతనం చేసిందో లేదో నాకు తెలియదు, నా భార్య తరపున నేను మీ కాళ్ళు పట్టుకుంటాను అని గుణశేఖర్ అనటంతో, నానా నా పెళ్లి కోసం మీరు కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి మైథిలి అంటుంది. ఎవరైనా సరే దొంగతో వియ్యం అందుకోవడానికి వెనకడతారు, అందుకే మీకు ఒక నిజం చెప్పాలనుకుంటున్నా అని చెప్పి గుణశేఖర్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.